This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఈరోజు మనం Navajyothi high school correspondent Indira madam గారిని కలవబోతున్నాము. ఇక్కడ లెర్న్ స్మార్ట్ maths lab implementation జరిగిన తర్వాత ఇక్కడ విద్యార్థులు గణితంలో ఎట్లా రాణిస్తున్నారు, అద్భుతమైన విజయాలు ఎలా సాధిస్తున్నారు, ముఖ్యంగా గణితంలో వాళ్ళు ఎంత ఈజీగా లెక్కలు చేస్తున్నారో, వాళ్ళలో వచ్చిన మార్పు ఏంటి, ఈ విద్యా సంస్థలో గణితంలో విద్యార్థులు రాణించటం పట్ల వాళ్ళ తల్లిదండ్రులు, విద్యార్థులు ఎంత ఆనందంగా సంతోషంగా ఉన్నారు, ఇక్కడ ఉన్న విద్యార్థుల్లో లెర్న్ స్మార్ట్ ఎలాంటి విద్యా వెలుగులు నింపింది అనేది Navajyothi high school correspondent Indira madam గారు ఉన్నారు. ఆమెను అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
చాలా బాగుందండి. స్కూల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ప్రతిసారి పేరెంట్స్ మీటింగ్లో ఒక కమెంట్ ఏంటంటే, మ్యాథమెటిక్స్ రావట్లేదండి మా పిల్లలకి, వాడికి చాలా కష్టంగా ఉంది అనేది. దాన్ని ఈ లెర్న్ స్మార్ట్ చాలా ఈజీ చేసింది. ఇప్పుడు వీళ్ళ విధానంతో మాకు అసలు ఈ మధ్య నా కమెంట్స్ తగ్గిపోయాయి మాకు పేరెంట్స్ నుంచి. ఆల్మోస్ట్ ఆల్ మాకు అలాంటి కంప్లైంట్స్ ఏమీ లేవు. చాలా బాగుంటుందండి.
అన్ని పాఠశాల.
చాలా చాలా చక్కగా ఎక్స్పర్ట్స్ అవుతారు. మ్యాథమెటిక్స్ అనేది ఓన్లీ ఒక సబ్జెక్ట్గానే కాకుండా జీవితంలో కూడా అది ఎంతో ముడిపడి ఉంది. Without mathematics there is no life. కాబట్టి ఆ మ్యాథమెటిక్స్ ఇంప్రూవ్ అయితే పిల్లలు అన్ని సబ్జెక్ట్స్ బాగుంటారు. అది మెదడుకి చాలా పదును పెడుతుంది కదా. కాబట్టి ఈ సబ్జెక్ట్ ఇంప్రూవ్ చేయటంలో ఈ లెర్న్ స్మార్ట్ చాలా ఉపయోగపడుతుంది. We are very happy for that. బాగుందండి. క్లాస్ స్టార్ట్ అవుతుందంటే పిల్లలు మ్యాథమెటిక్స్ అనగానే అలా బిగుసుకుపోయి కూర్చునేవారు ఇంతకుముందు. ఇప్పుడు ఈ లెర్న్ స్మార్ట్ ఎప్పుడైతే యూజ్ చేయటం మొదలుపెట్టి చక్కగా ప్రాక్టికల్గా చేస్తూ ఉంటారో వాళ్ళలో ఒక ఉత్సాహం ఉంది, నేర్చుకోవాలనే ఒక ఆతురత ఉంది. ఇది బాగుందండి. ఇది కొత్త విధానం కానీ చాలా ఉపయోగపడుతుంది పిల్లలకి. పేరెంట్స్ కూడా హ్యాపీగా ఉన్నారు.